ప్రముఖ పుణ్యక్షేత్రంగా ప్రసిద్ధి చెందిన అన్నవరం శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామివారి సన్నిధిలో వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా భక్తులు స్వామివారి దర్శనార్థం పోటెత్తారు. తెల్లవారుజాము నుండి భక్తులకు స్వామివారి దర్శనం కల్పించగా భక్తుల రద్దీ దృష్ట్యా ఆలయ ప్రాంగణమంతా భక్తజనంతో కిక్కిరిసిపోవడంతో కనీస సౌకర్యాలు లేక భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఉత్తర ద్వారం దర్శనం అని కేవలం మూడు గంటలు మాత్రమే భక్తులకు ప్రవేశం కల్పించి వెంటనే తూర్పు ద్వారం ద్వారా పంపించడం ప్రారంభించారు. స్వామివారు మాత్రం ఉత్తరముఖంగా ఉన్నారు. ఎంతో దూర ప్రాంతం నుండి వ్యయ ప్రయాసలు వేయించి ఉత్తర ద్వారం దర్శనం కోసం వచ్చిన భక్తులకు తూర్పు ద్వారం గుండా లోపలికి వెళ్లడంతో నిరాశ ఎదురైంది. ఇక వచ్చిన భక్తులకు మంచినీటి సదుపాయం గాని ఆహార సదుపాయం గాని లేక అనేక లైన్లోనే దాదాపు మూడు గంటలు పైగా వేచి ఉన్నామని తీవ్ర అవస్థలు పడ్డామని భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు. భక్తులు రద్దీని ముందస్తుగా అంచనా వేసి అన్ని సౌకర్యాలు కల్పించవలసిన అధికార యంత్రాంగం సౌకర్యాలు ఏమీ కల్పించకపోవడంతో తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. క్యూ లైన్లోనే నిల్చున్న భక్తులకు స్వామివారి దర్శనం సుమారు నాలుగైదు గంటల సమయం పట్టి కిక్కిరిసిపోవడంతో ప్రైవేటు సెక్యూరిటీ చేతులెత్తేశారు. స్వామివారి ఉత్తర ద్వార దర్శనం కవరేజ్ కోసం వచ్చిన మీడియా రిపోర్టర్లను సైతం లోపలికి వెళ్లకుండా ఈవో ఆపమని చెప్పడంతో ఈవో రామచంద్రమోహన్ ఆంతర్యం ఏమిటో సత్యదేవునికే తెలియాలి. కానీ ఆలయంలో రద్దీ ప్రదేశాలను ఈవో రామచంద్రమోహన్ దగ్గర ఉండి పర్యవేక్షణ చేసి సిబ్బందికి తగిన సూచనలు చేశారు. చిన్నపిల్లలు, వృద్ధులు కనీసం వసతులు లేకపోవడంతో దర్శనం చేసుకోకుండానే వెనుతిరిగిపోయారు. వైకుంఠ ఏకాదశి పర్వదినం సందర్భంగా అనేక మంది భక్తులు వస్తారని ముందస్తుగా అంచనా వేయవలసిన దేవస్థానం అధికారులు తగిన ప్రణాళికలు రూపొందించకపోవడంతో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వచ్చిందని భక్తులు ఆవేదన వ్యక్తం చేశారు. ఇకపై ఎటువంటి అసౌకర్యం కలగకుండా ముందస్తుగా చర్యలు తీసుకొని భక్తులకు స్వామివారి దర్శనం కలిగించే ఏర్పాటు చేయాలని కోరారు.
తెలుసు, ఇంత రెండు వేల టికెట్ తీసుకున్నాం, గంట తిరగబట్టి వే దొరుకుతలేదు పైకి. ఏం ప్రాబ్లం అండి?
ఇవ్వాలని నువ్వు రెస్పాన్సిబుల్ కాదా? నువ్వు రెస్పాన్సిబుల్ కదా, ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు భక్తులను? టచ్ చేయడం కాదు, మరి చూపి దారి చూపి దారి చూపిస్తున్నా నీకు. నువ్వు దా- నువ్వు దారి చూపి. పద్ధతులు లేవు, ఇష్టం ఉన్నాడు, ఒక లైను లేదు, ఒక అదే లేదు. చాలా భక్తులు ఇబ్బంది పడుతున్నారు. మేము తెలియని వాళ్ళం, ఫస్ట్ టైం వచ్చినాం, మాకేం తెలుస్తుందండి? భక్తులు వాళ్ళు చెప్పాలి కదా. రెండు వేల రూపాయలు టికెట్ తీసుకున్నాడు, ఒక పద్ధతి లేదు, చెప్పాలి కదా వాళ్ళు.
వచ్చినాం కదండి మేము. ఆ? కనీసం మేనర్స్ అన్న లేదు, దారన్న చెప్పరు, పైకి వెళ్ళమన్నారు. ఏందండి చెప్పండి.
ఈ మేనర్స్ అన్న ఉండాలి కదా.
చెప్పండి.
ఈడ ఈడ మెయింటెనెన్స్ లేదన్న, ఒకటి ప్రాపర్ మెయింటెనెన్స్ లేదు, ఒకటి గైడెన్స్ లేదు. ఒక ఎక్కడ టికెట్ పోవాలి, ఎక్కడ ఎంట్రన్స్ పోవాలి, ఎక్కడ ఎగ్జిట్ పోవాలి, ఏది లేదన్న ఇక్కడ. కనీసం కనీసం ఎవరైనా అడిగిదామన్నా కూడా వాళ్ళకి వాళ్ళకి క్లారిటీ లేదు. ఏది చెప్దామన్నా అసలు మేము ఎ- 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 ఎంతసేపు పడుతుంది, ఇంకా వన్ అవర్ పడుతుందా, టూ అవర్స్ అది కూడా క్లారిటీ లేదు. చిన్న పిల్లలు ఉన్నారు, అది చెప్పినా కూడా వాళ్ళు ఎవరు పట్టించుకోలేరు.
ఎంతసేపు అయిందండి మీరు లైన్లోకి వచ్చి?
మేము టూ అవర్స్ అయిపోయింది అన్న. Two hundred rupees ticket.
Ticket తీసుకోండి.
రథం రథం టికెట్ మూడు వందల రూపాయలు తీసుకున్నాం, అయిపోయింది. దా- అది లేట్ అవుతుంది అంటే మళ్ళీ టూ టూ హండ్రెడ్ రూపీస్ మళ్ళీ తీసుకున్నాం. అది అయినా కూడా మాకు ఇంకా మూవ్ అవుతలేదు.
ఎక్కడి నుంచి వచ్చారండి మీరు?
మా హైదరాబాద్ హైదరాబాద్ నుంచి వచ్చింది.
హైదరాబాద్.